Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి అలసంద వడలు. అలసంద వడలు ఎక్కువ ఫైబర్ ఉండే అలసంద వడలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. గుగ్గిళ్ళలాగా వడల్లాగా చేసుకుంటూ ఉంటారు ఈ అలసందలతోటి. ఈ ప్రాసెస్లో మనం వడలు చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి, రుచిగా కూడా ఉంటాయి, ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఈ అలసంద వడలు ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా రుచిగా ఉంటాయి. సింపుల్గా ఈజీగా ఎలా చేసేసుకోవాలో చూపిస్తాను. మనకు ఆయిల్ ఎక్కడ అంటదండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, అంత టేస్ట్గా కూడా ఉంటాయి. సింపుల్ వేలో ఎలా చేసేస్తా చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ముందుగా నేను ఇక్కడ వన్ కప్ అయితే అలసందలు అయితే నానబెట్టుకున్నానండి. చూడండి, విధంగా నైట్ అయితే నానబెట్టుకోవాలి. గుగ్గిళ్ళకైతే మనకు ఒక వన్ అవర్ అయితే సరిపోతుందండి. ఇలా వడలేసుకోవడానికి నాలుగు గంటలు అయితే నానబెట్టుకోవాలి, లేదా నైట్ నానబెట్టుకోండి సరిపోతుంది. ఎక్కువసేపు నానబెట్టుకున్నా కానీ ఆయిల్ పీల్చేస్తుంది. ఈ విధంగా బాగా నానిన తర్వాత వీటిల్ని కచ్చా పచ్చాగా వేసుకోవాలి, మనం మెత్తగా వేసుకోకూడదండి. నేనైతే ఇలా నీట్గా కడిగేసేసి గ్రైండర్లో వేసేస్తున్నాను, లేదా మీరు మిక్సీ జార్లో అయినా రెండు ట్రిప్పులు తిప్పుకోగానే ఊరకనే నలిగిపోతాయి. చూడండి, ఆ విధంగా గ్రైండర్లో వేసుకుంటే పిండి ఒదిగిద్ది, మనకి తొందరగా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఎక్కువ పొదుపు మెదిపొస్తుంది. చూడండి, ఆ విధంగా అయితే సరిపోతుంది. అలా కచ్చా పచ్చాగా ఉంటే వడ అనేది బాగుంటుంది. ఈ అలసంద వడ మరీ మెత్తగా వేసుకున్నారనుకోండి తినేటప్పుడు చుట్టుకొచ్చినట్టు ఉంటుంది. ఆ విధంగా పిండి అంతా తోడి పక్కన పెట్టేసేసుకొని ఇందులోకి సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒకటి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఆ విధంగా వేసేసుకోవాలండి. ఇంట్లోకి ఇవన్నీ వేసుకొని వేసుకున్నారనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి గరం మసాలా కొద్దిగా సరిపడా సాల్టు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా గరం మసాలా ఒక స్పూను, ధనియాల పొడి అదేను, ఇంకేమీ చేయట్లేదండి. ఇంకా సోడా ఉప్పు కూడా ఏం అవసరం లేదు. బాగా పొంగి బాగా ఉబ్బి బాగా వస్తాయి. అలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ పిండి అంతా ఆ విధంగా కలిపేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని పిండి మాత్రం బాగా పట్టేటట్టు మసాలాలకి అన్నిటికీ బాగా కలుపుకోవాలి. సింపుల్గా ఈజీగా చేసేసుకునవచ్చండి. ఈ విధంగా చేసుకున్నారనుకోండి హెల్త్ కూడా చాలా మంచిది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, అలా కలిపి పెట్టేసుకొని ఇలా చేతితోటి ఆ విధంగా కొద్దిగా మందంగా వేసుకుంటే వడ అనేది బాగుంటుంది. చూడండి, ఆ మాదిరిగా వేసేసుకోవడమేను, ఒక్కోటి ఒక్కోటి తీసేసుకోవడమే.
ఇలా ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని అలా ఒక్కోటి ఒక్కోటి అందులో వేసేసుకోవడమేనండి. హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకొని వేసుకోవాలి ఈ వడలు అనేవి. లేకపోతే పైన కాలినట్టుంటే లోపల పచ్చిగా ఉంటుందండి పిండి అనేది. అందుకని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసేసుకొని మనం వేసుకున్న రెండు నిమిషాలు ఆగి హైలో పెట్టుకున్నారనుకోండి, నిదానంగా కాలి వడ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. లోపల కూడా పిండి ఉడికేసి మొత్తం కాలిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ వేసుకోవాలి. ఎక్కువసేపు ఏం పట్టదండి, సింపుల్ ప్రాసెస్లో ఈజీగా హెల్త్కి చాలా మంచిది. అలసందలు అనేవి ఎక్కువ ఫైబర్ ఉంటుంది, ఎక్కువ కూడా బాగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి ఎప్పుడన్నా ఈ విధంగా చేసేసుకోండి. అలసంద వడలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, రుచిగా మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో చట్నీ కాంబినేషన్ సాంబార్ అయినా ఈజీగా టిఫిన్ స్నాక్స్ కింద ఈ విధంగా వేసుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. రెండో ట్రిప్ కూడా వేసేసి ఈ విధంగా వేసేసుకోవాలి. కొద్దిగా మందంగా వేసుకుంటే వడ అనేది బాగా వస్తుందండి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే ఇదే విధంగా వేసేసుకొని సింపుల్గా సాయంత్రం పూట స్నాక్స్ కింద ఈ విధంగా పిల్లలకైనా అప్పుడప్పుడు మార్నింగ్గా టిఫిన్గా మనం ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, సింపుల్గా అయిపోయిద్దండి. ఈ టిఫిన్ మాత్రం ఈజీగా హెల్త్కి కూడా చాలా మంచిది. అలసందలు అనేది అప్పుడప్పుడు ఈ విధంగా చేయండి. ఈ విధంగా తీసేసి డిష్యూ పేపర్స్ మీద కానీ ఇలా స్టైనర్లో వేసేసుకుంటే ఎక్కడ ఆయిల్ అనేది పీల్చదండి. పిండి మాత్రమే వేసుకున్నారనుకోండి, చూడండి అలా పట్టుకుంటే ఆయిల్ ఎక్కడ అంటకుండా ఎలా వస్తున్నాయో ఈ విధంగా ఈ ప్రాసెస్లో మీరు కూడా అలసంద వడలు చేసేసుకొని టేస్ట్ చాలా చేసుకోండి. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వడలు నచ్చిన.